నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. రాబోయేది ఢిల్లీ elections కాలం. సో ఢిల్లీ elections దగ్గర పడుతున్న కొద్దీ ఉత్కంఠ పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఒక కీలకమైన ప్రకటన చేశారు. ఆయన ఏ ఇండి కూటమితోటి కలిసే ప్రసక్తే లేదు అనే విషయాన్ని, కాంగ్రెస్తో జతకట్టే పరిస్థితే లేదు అనే విషయాన్ని కుండబద్దలు కొట్టారు. ఒంటరిగానే పోటీలో వెళ్తాము, గెలుస్తాము అనే ధీమా ఆయన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఆమ్ ఆద్మీ పార్టీ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వాన్ని కేజ్రీవాల్ ఎలా నడిపించారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన ఎటువంటి ఆరోపణలతోటి జైల్లో ఉండి కూడా రాజీనామా చేయకుండా తిరిగి ఇప్పుడు మళ్ళీ బయటికి వచ్చి అదే పాలన కొనసాగించే ప్రయత్నంలోనే ఆయన ఉన్నారు. సో ఆయన కాన్ఫిడెన్స్ ఒక ఎత్తు అయితే ప్రజలేమనుకుంటున్నారు, ఇతర పార్టీలు ఎలాంటి పోటీనివ్వబోతున్నాయి, ముఖ్యంగా కూటమితో కలవకపోవడానికి గల కారణాలేమిటి, సో కలవకుండా ఢిల్లీ పీఠాన్ని మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ అధిరోహిస్తుందా, లేకపోతే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలతోటి గట్టి పోటీ అందుకుంటుందా, ఏ విధంగా ఉంది ఢిల్లీ సినేరియో అండ్ కేజ్రీవాల్ భవితవ్యం ఏ విధంగా ఉంది, ఇవన్నీ మనం మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కిషోర్ తుపాటి గారు ఉన్నారు. కిషోర్ తుపాటి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే రఘునందన్ గారు, నేషనలిస్ట్ ప్రేక్షకులందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్ష.
Yeah, thank you అండి, thank you very much, same to you. So Delhi scenario పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఎవరితో పొత్తులో వెళ్ళదు అనే విషయాన్ని ఎలా మనం డీకోడ్ చేయొచ్చు?
ఇది కొద్దిగా ఊహించిందే మనము. ఎందుకంటే ఎప్పుడైతే హర్యానాలో కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క పొత్తు విఫలమైందో ఖచ్చితంగా ఇక్కడ ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఎడ్జ్ ఉంది కాబట్టి ఇది బిగ్గర్ పార్టీ, ఖచ్చితంగా వాళ్ళు కూడా దాన్ని ఆ స్టాండ్ తీసుకుంటారు. వీళ్ళు కొద్దిగా అలయన్స్ బాగానే చేసింటే బాగానే ఉండు కాంగ్రెస్ హర్యానాలో కనీసం కొన్ని సీట్లు వదిలింటే ఓవరాల్ గా. బట్ కాంగ్రెస్ క్యాలిక్యులేషన్ కూడా కరెక్ట్ గానే ఉండొచ్చేమో, ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దగా ఇది చూపించలేకపోయింది హర్యానాలో. సో దాని వలన వాళ్ళు చేయలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు వీళ్ళకి అవకాశం ఉంది కాబట్టి మేము ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి అవకాశం అనే పద్ధతిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉందండి. సో ఈ విధంగా కాంగ్రెస్ యాక్చువల్లీ నాకు తెలిసి కొద్దిగా పుంజుకునింది ఓవరాల్ గా ఢిల్లీలో.
ఓకే.
ఈ టైంలో అలయన్స్ లో ఉంటే వాళ్ళకు కొద్దిగా అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఇప్పుడు విడివిడిగా నిలబడిన దాని వలన బీజేపీకి ఒక అడ్వాంటేజ్ యొక్క అవకాశం ఉందని అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క ఓట్లు చీలే క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క మనం చూసాము ముఖ్యమంత్రి మార్పిడి, ఆమ్ ఆద్మీ పార్టీ ఏ స్లోగన్తో అయితే వచ్చిందో అవినీతిని అంతం చేద్దాము, అవినీతికి వ్యతిరేకంగా యాంటీ కరప్షన్ ఇది బ్లాంక్ లో వచ్చి కాంగ్రెస్ కాకపోతే డే వన్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ఇది ఏంటంటే ఒక అంత అనుమానాస్పదంగానే ఉండదు వాళ్ళ యొక్క బిహేవియర్.
అవును.
వాళ్ళు వచ్చింది ఎవరికి, కాంగ్రెస్ వ్యతిరేకంగా వచ్చారు. ఆ రోజు యూపీఏ టైంలో వచ్చారు, యూపీఏ 2 టైంలో వచ్చారు, పెద్ద ఉద్యమం చేశారు అన్నా హజారే గారి నాయకత్వంలో, ఇండియా అగేన్స్ట్ కరప్షన్ అనేసి.
అవును.
అసలు దాని మూలాలన్నీ మర్చిపోయినట్టున్నారు.
అవును.
ఎంత ఇదంటే ఆ డే వన్ నుంచి ఎలా ఉంది అంటే వాళ్ళు వ్యతిరేకంగా వచ్చి 2013లో ఫస్ట్ టైం వాళ్ళకి మంచి సీట్లు వచ్చాయి. ఆమ్ ఆద్మీ పార్టీ నిలబడిన తర్వాత 28 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. BJP was the single largest party in 2013 with 32 MLA. Number 2 was Aam Aadmi Party with 28. వాళ్ళు ఏం చేశారు, ఎవరికి మెజారిటీ రాలేదు. ఇది 70 అసెంబ్లీ ఉంటారు కాబట్టి 36 రావాలి ఎవరికైనా. 32 బీజేపీకి వచ్చిన దగ్గరకు వచ్చి ఆగిపోయింది. అప్పుడు ఇమీడియట్ గా ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ ని కలుపుకొని గవర్నమెంట్ ఫామ్ చేసింది. అంటే డే వన్ నుంచి వాళ్ళ యొక్క ఇది తొక్కేసినారు వాళ్ళు, ఏది వాళ్ళ మూల సిద్ధాంతాన్ని.
అవును.
కాంగ్రెస్ ఏదైతే కరప్షన్ కి కింగ్, కాంగ్రెస్ యొక్క కరప్షన్ లో ఇదవుతుంది, మేము సోనియా గాంధీని అరెస్ట్ చేపిస్తాను అది చేపిస్తానని ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికిన అరవింద్ కేజ్రీవాల్ వాళ్ళతోనే అంటగాగారు. మనం చూసాము లాలూ ప్రసాద్ యాదవ్ ని వాళ్ళందరినీ జైలుకు పంపిస్తానని, ఆయన ఎవరెవరు కలిసాడు అందరూ జైలుకు పోయి వచ్చిన వాళ్ళే, వాళ్ళతోనే ఉన్నాడు ఇప్పుడు ఆయన.
అవును.
Is part of INDI front also.
అవును.
కాబట్టి ఆ రోజు డే వన్నే మొదలైంది. మన తర్వాత ఏం చేశాడు, 49 రోజులు గవర్నమెంట్ తర్వాత ఆయనకు మళ్ళా ప్రధానమంత్రి కావాలని అంబిషన్ పెరిగినట్టుంది. ఇమీడియట్ గా వెళ్ళి ఆ రోజు రూలింగ్ లో ఉండేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నిలబడకుండా నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా వారణాసిలో పోయి నిలబడతాడు. ఇది ఎంతవరకు లాజిక్ అండి?
అవును.
ఆయన రాహుల్ గాంధీకి ఎదురుగా నిలబడాలా లేకపోతే సోనియా గాంధీకి ఎదురుగా నిలబడాలి?
అవును.
బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నింది, ఆయన పోయి మోదీ గారికి వ్యతిరేకంగా నిలబడాలి. అంటే నేను కూడా పార్లమెంట్ ప్రైమ్ మినిస్టర్ కంటెండర్ అనేది కొద్దిగా నేషనల్ అంబిషన్స్ అప్పుడే చూపించాడు ఆయన.
చెప్పుకోవడానికి.
చూపించాడు. అక్కడ వాళ్ళందరూ కూడా వారణాసి ప్రజలు తిరస్కరించేటప్పటికి మళ్ళా వచ్చి ఈయన ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయినాడు. మళ్ళా election నిలబడ్డారు. సో అక్కడ ఒకసారి ఏదో ప్రజలు, ఢిల్లీ ప్రజలు ఓటేశారు, స్వీప్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. వాళ్ళకి 67 సీట్లు వచ్చినాయి, బీజేపీ 3 సీట్లు వచ్చినాయి. అక్కడ ఏమైందంటే entire Congress vote has been translated to Aam Aadmi Party, 0. అంటే వీళ్ళ ఓట్ పర్సెంట్ ఓటింగ్ అంతా వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరు కలిసి ఓటేశారు, ఆ ఓట్ల క్రమంగా వచ్చింది. అదే విధంగా మళ్ళీ పార్లమెంట్ లో చూడండి, కంటిన్యూగా 3 సార్లు బీజేపీకి 7-7 పార్లమెంట్ సీట్లు వస్తుంది, కంటిన్యూగా వచ్చాయి.
అవును.
7 7 7. 2014లో 7-7, 2019లో 7-7, 2024లో 7. 2024లో మనం చూడాల్సిన అంశం ఏంటంటే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి నిలబడ్డాయి, అయినా కూడా బీజేపీని ఏం చేయలేకపోయింది.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకు 43% ఓట్లు వచ్చినాయి ఇద్దరు కలిపితే, వీళ్ళకు 54% ఓట్లు వచ్చినాయి. సో అది మనం గమనించాల్సిన అంశం. 7కి 7 బీజేపీ మళ్ళా గెలిచింది, హ్యాట్రిక్ సంపాదించినారు. సో నేనేమంటున్నానంటే ఖచ్చితంగా ఇక్కడ ట్రెండ్ కొద్దిగా ప్రజలు కూడా బీజేపీ వైపు వెళ్తున్నారనే సంకేతం వస్తుంది. బీజేపీ కూడా చాలా అర్లీగానే దీని మీద వర్క్ చేస్తుందండి.
But
చాలా మంది ఆల్రెడీ మొదలు పెట్టారు, ఎంతో మంది ఆయన ఎన్నో రాష్ట్రాల వాళ్ళకు బాధ్యతలు ఇచ్చారు. చాలా సీరియస్ గానే అందులో హర్యానా, మహారాష్ట్ర యొక్క ఉత్సాహంతో బీజేపీ క్యాడర్ కూడా బాగా పనిచేస్తున్నారు.
okay.
BJP 98 నుంచి ఇక్కడ రూలింగ్ లో లేదు, అది కూడా బీజేపీకి ఒకసారి అడ్వాంటేజ్ కావచ్చు. 26 సంవత్సరాలు రూలింగ్ లో లేని పార్టీ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇదివరకు ఒక బీజేపీకి ఉండే నెగిటివ్ ఏముంటే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లో బీజేపీ ఉండే, అది అతను ఏం చేసేవాడు, సెంట్రల్ మీద మున్సిపల్ కార్పొరేషన్ మీద తోసేసేవాడు.
అవును.
ఏ ఆప్షన్ ఉండే వాళ్ళే ఉండారు కదా, కార్పొరేషన్ లో వాళ్ళే ఉండారు కదా, ఢిల్లీలో వాళ్ళే ఉండరు కదా. ఈ రోజు ఆప్షన్ లేకుండా పోయింది, ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ లో మళ్ళీ aap party వచ్చింది.
సో కిషోర్ గారు, మీరు అన్నట్లుగా అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ మరి ఈ ఒంటరిగా వెళ్తాము, పొత్తు పెట్టుకోము అనే దానికి ఎలా అర్థం చేసుకోవాలి? అంటే వాళ్ళ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్సా, లేకపోతే ప్రజల మీద ఉన్న కాన్ఫిడెన్సా? ఎందుకంటే మొన్నటికి మొన్న ఆరోపణలతోటి లోపలికి వెళ్ళొచ్చిన పరిస్థితి ఉంది కదా. సో ఓటు రూపంలో ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారనేది ఎట్లా అర్థం చేసుకోవాలి?
మేబీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనిషికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటారు, మీరందరూ 3 పార్టీలు కలిపి నిలబడినారు, నేను ఒక్కడే నిలబడుతున్నాను, సింహం సింగిల్ గా వస్తుంది అన్నాడు.
అవును.
లాస్ట్కి ఏమైంది? ఆ విధంగా ఉండాల్సి వచ్చింది. కాబట్టి తెలియదు, చెప్పలేము. రాజకీయాలలో కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్సే ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల లబ్ధి పొందొచ్చు, ఒక్కోసారి దెబ్బతినొచ్చు కూడా. ఆ క్రమంలో ఏమన్నా ఉండొచ్చు, చూడాలి.
ఓకే.
ఒక్కోసారి 12 ఆల్మోస్ట్ 11 ఇయర్స్ నుంచి రూలింగ్ లో ఉన్నారు. 11 అంటే ఇప్పుడు అప్పుడు 12 అవుతుంది, 2013 నుంచి అనుకోండి, ఎలక్షన్స్ 2025 కదా. సో 12 ఇయర్స్ లో రూలింగ్ లో ఖచ్చితంగా చాలా, ఆయన అయితే చెప్పాను కదా మనకు నిజాయితీకి మారు పేరు, లేకపోతే యాంటీ కరప్షన్ అనే వ్యక్తి టోటల్ గా వాళ్ళ సగం క్యాబినెట్ జైల్లో ఉంది, అందరు బెయిల్ మీద ఉన్నారు.
అవునవును.
ఈరోజు వాళ్ళేమి నిర్దోషులుగా బయటికి రాలే, బెయిల్ మీద వచ్చారు.
అవును.
ఏదో ఇన్ని రోజులు ఉన్నాము అని చెప్పేసి ఏదో ఒకటి మన యొక్క సిస్టంలోని లూప్ హోల్స్ తీసుకొని బయటకు వచ్చారు. ఖచ్చితంగా దీని యొక్క ఇంపాక్ట్ ఉంటది అని అనుకుంటున్నాను. బీజేపీకి ఒక్క నెగటివిటీ అంటే ఏంటంటే ఇక్కడ సరైన ఒక పోలరైజింగ్ ఫిగర్ లేకపోవడము, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క అరవింద్ కేజ్రీవాల్ కి ధీటైన నాయకుడు కానీ ఒక్కరు లేకపోవడం అనేది బీజేపీకి ఒక నెగిటివ్ పాయింట్ ఢిల్లీలో.
బట్ కాంగ్రెస్ ఎట్లా దీన్ని హ్యాండిల్ చేస్తుంది?
దాన్ని బీజేపీ సరే
అంటే పొత్తు ఉండకపోవడం plus at the same time పూర్వ వైభవం కాంగ్రెస్దే ఉండింది. సో ఈరోజు మళ్ళీ ఆ వైభవాన్ని తెచ్చుకునే ప్రయత్నం గట్టిగా చేసే అది ఉంటుందా?
ఏమంత అనిపించడం లేదండి. లోకల్ లీడర్స్ అయితే బాగానే ఇదిగా ఉండరు, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ ఎప్పుడైతే షీలా దీక్షిత్ గారు ఉండి ఆమె 3 సార్లు ముఖ్యమంత్రి అయినారు, ఆమె చనిపోయారు మొన్న ఈ మధ్య.
అవును.
సో ఆమె తర్వాత సరైన నాయకత్వం లోపించింది. ఒకటి అజయ్ మాకన్ కొన్ని రోజులు ఉన్నారు, వాళ్ళంతా కూడా అందరూ కూడా అంతటి లీడర్లు కాదు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక బి టీమ్ లాగానే ప్రయత్నంలో ఉన్నారు. కానీ కొద్దిగా కాంగ్రెస్ కు ఇక్కడ ఓట్స్ రివైవ్ అయి ఉండొచ్చు. లాస్ట్ టైం 4.9% ఏదో వచ్చింది కాంగ్రెస్, వెరీ లీస్ట్ కు వచ్చింది 2020లో. సో ఈసారి ఖచ్చితంగా ఓటింగ్ పర్సంటేజ్ పెరగచ్చు, అది న్యాచురల్ అడ్వాంటేజ్ బీజేపీకి రావచ్చు అని నేను అనుకుంటున్నాను. బీజేపీ కూడా బాగా చేసుకోగలిగితే, బీజేపీ కూడా స్టాండర్డ్ గా ఉంది, 33% ఉంది. ఎప్పుడైతే బీజేపీ ఒక 40-45% కానీ వెళ్ళగలిగి వీళ్ళిద్దరు పంచుకోగలిగితే, ఇంకొకటి కూడా ఏంటంటే విన్నాను నేను, ఎంఐఎం కూడా ఢిల్లీలో కంటెస్ట్ చేస్తుందని. సో ఇలాంటి ఏదన్నా ఎంఐఎం కంటెస్ట్ చేయడం వల్ల కూడా బీజేపీకి ఏదన్నా న్యాచురల్ అడ్వాంటేజ్ వచ్చిందంటే బాగానే ఉండొచ్చు.
బట్ కిషోర్ గారు, యా, అంటే బీజేపీకి నిజానికి ఢిల్లీ విషయానికి వచ్చినప్పుడు ఆ స్టేట్కి సంబంధించి ఒక face of the state BJP తరఫు నుంచి అనేది కొంత లోపిస్తోంది కదా.
కానీ
సో అది రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి బీజేపీ సైడ్ నుంచి కూడా ఉందా?
ఉన్నా కూడా ఛాన్స్ లేదండి, ఇప్పుడు టైం లేదు. ఇప్పుడిప్పుడే ఎవరినైనా పెట్టినా కూడా that will not give any results. Almost 1, 1.5, 2 months లో ఎలక్షన్స్ అయిపోతాయి.
అవును.
ఓకే, విత్ ఇన్ 2 months, 2 నెలల లోపల ఇప్పటికిప్పుడు ఒకరిని పోర్ట్రేట్ చేసి వాళ్ళని ప్రజలు యాక్సెప్ట్ చేసి కుదరకపోవచ్చు. ఏదో మధ్యలో అన్నారు కొంతమంది స్మృతి ఇరానీ గారిని పెడతారన్నారు, ఇవన్నీ కూడా అయిపోయింది, టైం అయింది. It's too late to do decide on those things. BJP A leader లేకుండా, అంటే గతంలో 2 సార్లు అవకాశాలు ఇచ్చి బీజేపీ ఏమైందంటే ఫెయిల్ అయింది. ఒకసారి కిరణ్ బేడి గారిని పెట్టారు, ఫెయిల్ అయింది.
అవును.
లాస్ట్ టైం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు మనోజ్ తివారీ, ఆయన కూడా ఆల్మోస్ట్ ఫేస్ లాగా పెట్టారు కానీ బట్ వాళ్ళకి అంత కెపాసిటీ లేకుండా పోయి, అరవింద్ కేజ్రీవాల్ ఢీకొనే శక్తి లేకుండా పోయి. ఈసారి బీజేపీ ఎవరి ఫేసు పెట్టకుండా వెళ్ళి ఫైనల్ గా ఒకవేళ గెలిచిన తర్వాత డిసైడ్ చేయొచ్చు వాళ్ళకు ఉండే అవకాశం.
ఓకే.
ఇప్పుడు రాజస్థాన్ లో చేయలే కదా, ఆ విధంగా బీజేపీ డిక్లేర్ చేయలేదు సీఎం ఫేస్ ఎవరని. ఈవెన్ మధ్యప్రదేశ్ లో డిసైడ్ చేయలేదు, ఛత్తీస్గఢ్ లో డిసైడ్ చేయలేదు, ఒరిస్సాలో డిసైడ్ చేయలేదు బీజేపీ, ఈవెన్ మహారాష్ట్రలో కూడా డిసైడ్ చేయలేదు సీఎం ఫేస్ ఎవరు అనేసి. In spite of that BJP won the elections. So ఆ స్ట్రాటజీ బీజేపీకి కలిసి వచ్చిందని అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా సడన్ గా పెట్టేంత ఫిగర్ కూడా లేకపోయిందని ఎవరో ఒకరిని వాళ్ళు చూసుకొని ఆ రోజున్న పరిస్థితుల్లో ఈక్వేషన్స్ అన్ని చూసుకొని పెట్టొచ్చని నేను అనుకుంటున్నాను ఇన్ కేస్.
ఓకే. సో ఫైనల్గా కిషోర్ గారు, ఫైనల్గా ఆమ్ ఆద్మీ పార్టీని ఢీకొట్టే పరిస్థితులు మిగతా పార్టీలకు ఉన్నాయా ఈ లెక్కన చూస్తే, పొత్తు లేదు అనే దాంట్లో? అండ్ అరవింద్ కేజ్రీవాల్ వైభవం అలాగే కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎట్లా అంచనా వేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడే ఒక ట్యాక్సీలో వచ్చాను ఢిల్లీలో, ఇమీడియట్ గా వాళ్ళు కూడా అడిగాను, అందరూ కూడా కొద్దిగా వ్యతిరేకత మొదలైంది, గతంలో ఇలా లేదు, ప్రజలు కూడా ఆలోచించడం మొదలు పెట్టారు.
బట్ అది పూర్తి వ్యతిరేకత కాకపోవచ్చు కూడా కదా, పూర్తి వ్యతిరేకత కూడా కాకపోవచ్చు, అంటే ఎక్కువ రేషియోలో వ్యతిరేకత.
ఎన్నో రోజులు జరగవు కదండి. ఏదండి ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఇది వరకు అరవింద్ కేజ్రీవాల్ ఏం చేసేవాడు అంటే ఒక స్ట్రాటజీ ప్లే చేసి, మోదీ గారికి మీరు పార్లమెంట్లో ఓటేస్తున్నారు వేసుకోండి, నాకు అసెంబ్లీలో వేయండి అనే పద్ధతిలో వెళ్ళిపోయి వేసేసి నాకు తర్వాత జరుగుతాయి కదా ఎలక్షన్స్. ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అసెంబ్లీ జరుగుతుంది.
అవును.
మీరు వేశారండి, నేనేం కాదన్నానా, ఆయన ఇప్పుడు మోదీ గారు వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారు కాబట్టి నాకు అవకాశం ఏంటంటే it's a appealing యొక్క సబ్జెక్ట్.
ఎస్. అవును.
ఇక్కడ లోకల్లో బీజేపీకి అంతని కౌంటర్ చేసే వ్యక్తి లేని కారణంగా ఇప్పుడు చెప్తున్నాం కదా, వాళ్ళకంటే బెటర్ అనే ఆప్షన్ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క నాయకుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు అలా చూస్తారు.
అవును.
ఆ విధమైన ఆప్షన్ ఉండింది. ఈ 5 ఏళ్లలో ఏమైపోయింది, ఆయన లాట్ ఆఫ్ ఆయనే జైలు పోయి రావడము, ఆయన ఒక డిప్యూటీ సీఎం జైలు, మనీష్ సిసోడియా జైలు పోవడము, అందరు సత్యేంద్ర జైన్ కావచ్చు, అందరూ జైలుకు పోయి రావడం వలన ఏదైతే వాళ్ళు కోరు దీంతో వచ్చారో అది జరగలేదు అని పబ్లిక్ లోకి కొద్దిగా పర్సెప్షన్ బిల్డ్ అయ్యి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
దాన్ని బీజేపీ సరిగ్గా ఎన్కాష్ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఇంకా బాగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా there is a కొద్దిగా యాంటీ ఇన్కంబెన్స్ ఉంది. 12 సంవత్సరాలు అయింది కదా, ప్లస్ ఆల్రెడీ అతను ఇదే, అతను చూడండి, అతని హౌస్ గురించి చూడండి, అంత పెద్ద టాయిలెట్స్ లో ఎంత ఖర్చులు పెట్టి ఆమ్ ఆద్మీ అని చెప్తాడు.
అవును. శీష్ మహల్, శీష్ మహల్.
ఆయన చేసే శీష్ మహల్ ఇవన్నీ ఎలా అండి, ఏ విధంగా ప్రజలు తీసుకుంటారు? Everything is in black and white కదా, కనపడుతున్నాయి కదా, మనకు విజిబుల్ కనపడుతుంది.
అవును,
ఇది ఉన్నవంటే ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు దాచిపెట్టచ్చండి ఏదైనా విషయాలు, రాను రాను ఏమైతే చెప్పండి. మొన్న కూడా తను వాళ్ళ one of the main important minister వచ్చి బీజేపీలో జాయిన్ అయినారు, గెహ్లాట్ అనేసి, వైభవ్ గెహ్లాట్ సంథింగ్ ఏదో, వన్ గెహ్లాట్ హ్యాస్ కమ్.
ఎగ్జాక్ట్. యా
సో ఇవన్నీ కూడా ఉంటది. కాకపోతే వాళ్ళకు చెప్తున్నాం కదా, కాంగ్రెస్ ఎప్పుడైతే డిసిమేట్ అయిపోయిందో అది ఒక అడ్వాంటేజ్ గా వాళ్ళకు ఇదైంది. కాంగ్రెస్ జీరో కావడం వలన ఆ ఓటింగ్ అంతా కూడా అటు వెళ్ళింది.
యా
అంటే బీజేపీని ఓడించాలనుకున్న ఫోర్సెస్ అంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేశారు లాస్ట్ గతంలో. ఇందులో బీజేపీ కూడా గ్రూప్ రాజకీయాలు గతంలో ఉండేటివి, దాని ఇంపాక్ట్ తోటి కాంగ్రెస్ కూడా 15 years rule చేసింది. సో ఈసారి ఏమన్నా మంచి స్ట్రాంగ్ వికెట్ గా అనిపించచ్చు. ఎందుకంటే ఈ యొక్క మహారాష్ట్ర హర్యానా ఇంపాక్ట్ లేటెస్ట్ గా కొద్దిగా పబ్లిక్ లో, ప్లస్ మోదీ గారి నాయకత్వంలో ఇప్పుడు దాకా ఢిల్లీలో బీజేపీ రాలే. సో అది కూడా బీజేపీ కరెక్ట్ గా ఎన్కాష్ చేసుకోగలిగితే, మోదీ గారి నాయకత్వంలో ఒక్కసారి డబుల్ ఇంజన్ సర్కార్కి అవకాశం ఇవ్వండి అని మాట్లాడుకోగలిగి, ఒక్కసారి మాకు ఇవ్వండి. ప్రతిసారి ఇప్పుడు కేజ్రీవాల్ ఏమి చేయలేకపోయినా సెంటర్ వల్ల నేను చేయలేకపోతాం, ఒకసారి వీళ్ళకే ఇచ్చి చూస్తే సరిపోయి కదా, ఆయనకు అవకాశం ఇచ్చినా నేను సెంటర్ వల్ల నేను పని చేయలేకపోతున్నాను అంటాడు.
అవునవును అవును
అదేదో మీరు మాకే ఇచ్చేయండి అని మాట్లాడగలిగితే ప్రజల్లో యాక్సెప్టెన్స్ ఉంటుంది నేను అనుకుంటాను.
అదే. Yeah thank you very much Kishore garu, thank you very much.
Yes, నమస్తే నమస్తే.
So అదండి పరిస్థితి. aap party ఒంటరిగానే పోటీ చేస్తుంది అని కేజ్రీవాల్ అనడం, మరి ఆయనకు ఎటువంటి కాన్ఫిడెన్స్ ఉంది అనేది ఒక కోణం. మరోవైపు పోనీ ఆయనకి ఏదైనా పోటీగా అటు కాంగ్రెస్ పూర్వవైభవం కోల్పోయింది కాబట్టి పోటీగా కాంగ్రెస్ ఏమైనా వస్తుందా అంటే అది ప్రశ్నార్థకమే. మరోవైపు బీజేపీ వీక్గా ఉంది, ఇప్పటివరకు అక్కడ బోణి కొట్టిన పరిస్థితి లేదు కాబట్టి ఆ ఛాన్స్ తీసుకుంటుందా బీజేపీ అంటే అది కూడా ప్రశ్నార్థకమే. సో అరవింద్ కేజ్రీవాల్ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ, ఆయన జైలుకు పోయి బెయిల్ మీద బయటకు వచ్చినప్పటికీ తిరిగి అతనికి వ్యతిరేకంగా పోటీలో నిలబడే వాళ్ళు ఎవరు ఉన్నారు అనే ప్రశ్న ఉంది కాబట్టి కేజ్రీవాల్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇందాక వారు అన్నట్లుగా ఇప్పటివరకు కేజ్రీవాల్కి అవకాశం ఇచ్చాం, ఇక ఇప్పుడు బీజేపీకి అవకాశం ఇద్దాం, డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటుంది, ఢిల్లీ బాగుపడుతుంది అనుకునే అవకాశం ప్రజలకు ఉందా? ఇది కూడా ప్రశ్నార్థకమే. సో ఎన్నో ప్రశ్నల మధ్య ఇప్పుడు ఢిల్లీ కొట్టుమిట్టాడుతోంది. మరి వీటికి సమీకరణాలు ఏ విధంగా ఉంటాయి, వాటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మాత్రం ఖచ్చితంగా వేచి చూడాలి. ఇంకో 2 నెలల్లో ఎలక్షన్స్ ప్రక్రియలు కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత ఢిల్లీ భవితవ్యం ఏమిటి, ఏ నాయకుడి భవితవ్యం ఏమిటి అనేది మనకు పూర్తి స్పష్టత వస్తుంది. వీలైతే వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.